Experience with Nag sir. అంటే ఇది నేను యాక్చువల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద స్టార్స్ని కూర్చోబెట్టుకుంటే నాకు నిజంగా భయం వేస్తుంది. సో నాగ్ని ఫస్ట్ అనుకున్నప్పుడే he so friendly, but direct చేయడం అనేది కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను యాక్చువల్లీ. ఎందుకంటే నాకు first experience with Nag Shiva షూటింగ్లో నాగార్జున అమల గారు ఉన్నప్పుడు సంజీవ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను. వెళ్ళి చిన్నగా ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఆ డేస్ గుర్తున్నాయి నాకు. So how many variety of experiments, how many variety of films he did. Shiva నుంచి అన్నమయ్య కానీ ఏదైనా ఏదైనా రెడీ అని ఆయన, ఇది కూడా నేను స్క్రిప్ట్ చెప్పగానే రెడీ అన్నారు. So thank you Nag sir. And దీనికి నేను చెప్పకూడదేమో కానీ he made so many exceptions. అంటే జనరల్గా ఆయన నైట్ షూటింగ్ ఎక్కువ చేయరు, మా కోసం చేశారు. సండేస్ చేయరు, మా కోసం చేశారు. సో ఆ ఏజ్లో పరిగెత్తాలి, గన్స్ పట్టుకోవాలి, దూకాలి అంటే చేశారు అన్ని. ఏదైనా ఏదైనా నీ కోసం శేఖర్, సినిమా కోసం శేఖర్ అని చెప్పారు. Sir, నిజంగా టచ్ సార్. ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే when he comes మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, హ్యాపీగా చేసేసి యాక్చువల్గా ఏం చేద్దాం అంటారు అనమాట. Thank you sir. And then next Rashmika, I have to talk about you. Maybe lot of people don't know. As a person, అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను, కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా. I keep that going. When you talk, I'm listening to you on TVs and also outside. The kindness and the balance you have. ఎంతెంత struggle, midnight continuous 36 hours పనిచేసి కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది. అండ్ then చెత్తలో గిత్తలో ఏ ఏర్ లేదు, వచ్చేసి ఏం చేద్దాం, చేస్తాను సార్, చేస్తాను సార్ అని చేస్తుంది. So keep that spirit up. అంటే keep doing good roles and keep being an happy person. I'm really really appreciate that. Then ఈ సినిమాలో ఇంకోటి జిమ్ సర్బ్ అని చేశాడు బాంబేలో. Super super super. I think we got a new villain. So how he performed, I'm really happy about him. Thank you Jim. He అన్ని లైన్స్ తెలుగులో బై హార్ట్ చేసి చెప్పాడు. Thank you Jim, wherever you are, you done a fantastic job. Then coming to Dhanush, ఎంత చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. యాక్సిడెంటల్లో కాయిన్ చేశాను, కాయిన్ అయిందేమో మేడం, ప్రైడ్ ఆఫ్ ఇండియా అని. అంటే the pride అంటే ఇప్పుడు I'm not talking about పెద్ద లీడర్స్ అట్లా కాదు. యాక్టింగ్ అనే ఒక సినిమా, యాక్టింగ్ అనే ఒక కళ, ఒక కంపార్ట్మెంటల్, అంటే ఎన్నెన్నో ఉంటాయి మన లైఫ్లో. అది ఉన్నంతకాలం Dhanush is one guy who could do anything. అంటే 40 ఏళ్ళు అతనికి, 50 సినిమాలు చేశాడు, కంటిన్యూస్ సినిమాలు చేస్తూ ఏ రోల్స్ చేయని రోల్స్ లేవు. అండ్ ఏ ఏ డిపార్ట్మెంట్లో కూడా చేశాడు. అంటే like I said, direction, writing, acting, singing, lyric writing అన్నీ చేసావు. So and he came to set like just ఏదో ఒక ఫస్ట్ టైం లాగా వచ్చి చెప్పించేశాడు. అండ్ ఈ క్యారెక్టర్ నేను బిచ్చగాడు అన్నప్పుడు, బిచ్చగాడు మనకి ఇన్విజిబుల్, కనిపించరు మనకు రోడ్ల మీద, మనకు కనిపించరు వాళ్ళు. ఆ కనిపించరు అన్నదానికి ఆయన నిజంగా he lived that అనమాట. అంటే నాగార్జున గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ధనుష్ ఏడి అని చూసుకుంటున్నారు. సో అలా చేశాడు. నేను ఒక తెలియకుండా ఒక మాట అన్నాను actually. I told Dhanush that ఈ క్యారెక్టర్ కొంచెం సన్నబడాలేమో అంటే ఆయన నవ్వాడు. నన్ను ఫస్ట్ టైం నా జీవితంలో ఒక డైరెక్టర్ సన్నబడమన్నాడు అన్నాడు. అంటే I thought he was saying gently, he was saying no అనుకున్నాను. కానీ షూటింగ్లో చూస్తే ఆయన నా మాటను తీసుకుని ఆయన సన్నబడ్డాడు. ఆయన సన్నబడి రియల్గా కనిపించి ఆ అమ్మ అన్న ఫస్ట్ షాట్కి నాకు తెలిసి that is my నా ఆల్ టైమ్ నా అన్ని సినిమాల్లోకి బెస్ట్ షాట్ అనుకుంటుంది, the way he said. So that's how impressed I'm with Dhanush. And you are really in act cinema ఫీల్డ్లో you are a pride of India. We are proud to have you. And then ఎన్ని నేషనల్ అవార్డ్స్ ఎంత చేసావు నాకు తక్కువ. Thanks a lot for joining us. And then next.